హలో నమస్తే అండి, welcome back to our channel Sitara natural vlogs. మనకి విత్తనాల ఎంపిక అనేది ఎంత ఇంపార్టెంటో ఈ వీడియోలో చూద్దాము. మేము లాస్ట్ టైం వీడియోలో చూపించినట్టుగా ఫామ్లో అన్ని రకాల కూరగాయ విత్తనాలు ఇవి వేస్తున్నాము ఇంటికి సరిపడా అని చెప్పేసి వీడియో చేశాను కదా. ఆ వేసిన విత్తనాలు కూడా ఇంచుమించుగా ఒక ఫోర్ డేస్ తర్వాత అన్నీ అయితే మంచిగా మొలక శాతం బాగున్నాయన్నమాట. ఇవి ఒక టెన్ డేస్ తర్వాత తీసిన వీడియో. మంచిగా వేసిన ప్రతి విత్తనం, మనం ఏ విత్తనం అయితే వేసామో అన్నీ కూడా చాలా బాగా మొలక శాతం బాగా వచ్చింది. కొత్తిమీర కూడా వస్తుందో లేదో అనుకున్నాను కానీ అది కూడా చాలా బాగా వచ్చిందనమాట. ఆకుకూర విత్తనాలు ఎప్పుడు వేసినా కానీ కొంచెం దూరంగా వేసుకోవడం వల్ల వాటికి వచ్చి ఏవైనా మనకి తెగుళ్ళు అలాంటివి కూడా రాకుండా ఉంటుందన్నమాట. స్పేస్ ఎంత బాగుంటే ఆకుకూరలు అంత బాగా గ్రో అవుతాయి. అవి కాకుండా ఇంకా వేరే రకాలు కూడా వేసాము. బీరకాయ వేసాము, బెండకాయ, చిక్కుడు రకాలు కూడా ఈ సీజన్ చాలా మంచి టైం కదా, అవి వేసాము, నారు పెట్టాము. ప్రతి విత్తనాలు కూడా మనకి మంచిగా మొలక శాతం అని వచ్చినవి. ఇవన్నీ ఎక్కడ తీసుకున్నానంటే మనకి లోకల్గా విత్తనాల షాప్ అమ్ముతారు కదా, మనకి రైతులు వీళ్ళు తీసుకునే షాప్స్లో అక్కడ తీసుకున్నాను. వాళ్ళ దగ్గర తీసుకున్నవి ఏంటంటే మనకి మంచిగా చాలా బాగుంటాయి. మనం అవైనా తీసుకోవచ్చు, లేదంటే మనకి ఏ సీజన్లో అయిపోయిన తర్వాత మనం కొన్ని విత్తనాలని ఎండబెట్టుకుని ఉంచుకుంటే స్టోర్ చేసుకుని పెట్టుకోవాలి. అవి కూడా మంచిగా మనకి జర్మినేషన్ రేట్ అనేది బాగుంటుంది. ఫస్ట్ మనం కలెక్ట్ చేసి పెట్టుకున్న విత్తనాలను వాడుకోవాలి. కొన్ని సందర్భాల్లో మనకి దొరకవు, ఉండవు. అలాంటప్పుడు ఏంటంటే మనకి దగ్గర దగ్గరగా ఉన్న లోకల్ విత్తనాల షాప్లోనే తీసుకోవాలి. లేదు అంటే కొంచెం నర్సరీలో కూడా కొంచెం బెటర్గా దొరుకుతాయి. అవి కాకుండా మనకి ఆన్లైన్ సైట్లోని అలా ఇలా కూడా తీసుకున్నామంటే ఎంత జర్మినేషన్ రేట్ ఉంటుందో కూడా తెలియదు మనకి. మనకి లోకల్గా ఎక్కువగా మనం పండించుకునే రకాలన్నీ ఇలా తీసేసుకున్నా మనకి కొన్ని రకాలు అనేది కంపల్సరీగా ఆన్లైన్లోనే తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే కొంచెం మనకి రేర్ వెరైటీస్ ఇలాంటివి కూడా మనం ట్రై చేయాలనుకుంటే గార్డెనింగ్లో కానీ ఇందులోన అవి ఖచ్చితంగా ఆన్లైన్ సైట్లో అది తీసుకోవాల్సి వస్తుంది. అలాంటప్పుడు మనం కొంచెం ముందుగా శాంపిల్ ఎక్కువ మోతాదులో తెప్పించుకోకుండా శాంపిల్స్ తెప్పించుకుని అవి బాగా జర్మినేషన్ రేట్ ఉంటుంది అనుకుంటే తర్వాత మనము మంచిగా ఎక్కువ తెప్పించుకోవాలన్నమాట. మనకి ఎంత విత్ ముందు మనకి మొక్క రావాలంటే విత్తనాలు చాలా ఇంపార్టెంట్. అది బాగుంటేనే తర్వాత వచ్చిన తర్వాత మనం కేర్ చేసుకున్న దాన్ని బట్టి అవి బాగా పెరుగుతాయి. ఇప్పుడు మేము వేసినవి అన్నీ బాగా వచ్చినాయి కాబట్టి ఇప్పుడు కొంచెం మంచిగా టెన్ డేస్ లైఫ్ అయితే అవిని ఇవన్నీని. ఇప్పుడు వీటికి మంచిగా ఇలా కర్రలతో ఏంటంటే సపోర్ట్ ఇస్తున్నాము, బాగా గ్రోతింగ్ అయితే బాగుంటుందని చెప్పేసి. ఇవి వాలంటరీగా వచ్చిన కాకరకాయ మొక్క అనమాట. మంచిగా పిందులు కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా వేరే మొక్కలకు కూడా ఫెర్టిలైజర్స్ ఇచ్చుకుని గ్రో చేయించుకోవాలి. నెక్స్ట్ వీడియోలో చూద్దాం.